హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి బీరకాయ కర్రీ పచ్చిమిర్చి ఎగ్గుతో ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను చూడండి. చాలామందికి బీరకాయ కర్రీ అంటే నచ్చదు. అలాంటి వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఇలా ఫాలో అవ్వండి. కర్రీ అయితే చాలా బాగుంటుంది. నాకు కూడా నచ్చదు, నేను అందుకే ఇలా ఫాలో అవుతాను అనమాట. ఫస్ట్ అయితే కర్రీ తాలింపు వేసుకోవాలి. రెగ్యులర్గానే తాలింపు గింజలు, ఆనియన్స్ ఇంకా పసుపు వేసుకొని మగ్గించుకోవాలి. కావాలంటే కొంచెం పచ్చిమిర్చి యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత కట్ చేసుకొని పెట్టుకున్న బీరకాయ ముక్కలు అయితే అందులో వేసుకోవాలి. మీ ఇష్టము, మీకు చిన్నగా కట్ చేసుకోవచ్చు, లేదంటే పెద్ద సైజుగా కట్ చేసుకోవచ్చు. నేనైతే నార్మల్గానే కట్ చేసిన, చిన్నగానే కట్ చేసుకున్నా. ఆ తర్వాత బీరకాయ ముక్కలను అయితే కలుపుకొని పెట్టుకోవాలి. సాల్ట్ కూడా ఇప్పుడే యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వేసుకోవడం వల్ల ముక్కలు అనేవి తొందరగా ఉడుకుతాయి అన్నమాట. నేను సాల్ట్ వేసుకున్న తర్వాత కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. నేను చిన్నగా కట్ చేసిన కాబట్టి తొందరగానే మగ్గిపోతాయి. కర్రీ ఉడికిపోతుంది. ఈలోపు పచ్చిమిర్చి అయితే మనం మిక్సీలో వేసుకోవాలి. మీకు ఎక్కువ కారం తినాలనిపిస్తే మీరు పచ్చిమిర్చి ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. మీరు తక్కువ తింటే తక్కువ కారం యాడ్ చేసుకోండి. నేనైతే కొన్ని పచ్చిమిర్చిని మిక్సీ పట్టేసుకున్న ఉప్పు వేసుకొని. ఆ తర్వాత ఆ పచ్చిమిర్చిని ఇప్పుడు ఆ కర్రీలో వేయాలి. ఆల్రెడీ కర్రీ అయితే ఉడికిపోయింది. కాకపోతే నాకు కర్రీ నచ్చదు కాబట్టి బాగా ఉడికించుకుంటేనే ఆ ముక్కలు అనేవి తగలకుండా ఉంటాయన్నమాట. నాకు ఆ ముక్కలు తగిలితే నచ్చదు, అందుకని బాగా ఉడికించుకోవాలి కర్రీ. ఇలా పచ్చిమిర్చి వేసుకోవడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. మేము తక్కువ కారమే తింటాము. నేను డైలీ మసాలాలు కూడా ఏం వేయను అనమాట. ఇలా కొంచెం అల్లం కూడా యాడ్ చేసుకోవాలి. అల్లం వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. ఇందాక మిక్సీ జార్లో పట్టిన గిన్నెలోనే కొంచెం వాటర్ వేసుకొని కడిగినట్లు కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ ముక్కలన్నీ ఉడికిపోయినాయి కాబట్టి లైట్గా వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ యాడ్ చేసుకుంటే మళ్ళీ ఎక్కువసేపు ఉడికించాల్సి వస్తుంది. చూడండి, కర్రీ అయితే దగ్గరగా అయిపోయింది. కర్రీ దగ్గరగా అయిన తర్వాత దీంట్లో ఎగ్స్ వేసుకోవాలి. మీరు ఎన్ని కావాలంటే అన్ని ఎగ్స్ వేసుకోండి. నేనైతే ఒక ఎగ్తో అయితే చూపిస్తున్నాను చూడండి. ఇలా ఎగ్ని కదిలించకుండా మూత పెట్టుకోవాలి. ఎగ్ వేయడం వల్ల చాలా బాగుంటుంది. ఎగ్గు పచ్చిమిర్చి ఇలా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది అనమాట. ఇలా ఎగ్ని కొంచెం ఉడికిన తర్వాత మాత్రమే కదిలించుకోండి. మొత్తం ఉడికిన తర్వాత పీసెస్ లాగా కట్ చేసుకుంటే బాగుంటుంది అనమాట. పీసెస్ లాగా కట్ చేసుకోవచ్చు, లేదంటే అలానే ఉంచుకోవచ్చు అనమాట. ఇలా ఎగ్స్ వేసుకుంటే చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి ఎగ్ కాంబినేషన్ తెలియకపోతే మాత్రం ఖచ్చితంగా ఈ బీరకాయ ఎగ్ పచ్చిమిర్చి అయితే చేసుకోండి. దీంట్లో నేను కొంచెం మెంతి పొడి వేసుకున్నాను. నేను డైలీ మసాలాలు అయితే వేయను, ఎప్పుడైనా నాన్ వెజ్ కర్రీస్లో మాత్రమే ఎక్కువ వాడతా అనమాట. మిగతా కర్రీస్లో వాడను. కావాలంటే కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోండి, సూపర్గా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. బీరకాయ నచ్చని వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి. Thanks for watching. Like చేయండి.